Antarvani ప్రేక్షకులకు స్వాగతం. Antarvani beyond the noise, అలజడిని దాటి అంతర్మదనపు స్వరానికి మద్దతుగా. ప్రతి శబ్దం వెనుక ఓ నిశ్శబ్దం ఉంటుంది. అదే మన Antarvani. ఈరోజు మనం వినబోయే కథ ఒక యువ సన్యాసి జీవితం గురించి. ఆయన ప్రశాంతతో కాదు, ప్రేమలో ఆనందాన్ని ఎలా కనుక్కున్నాడో చూద్దాం. హిమాలయ పర్వతాల అడవిలో ఉన్న చిన్న గ్రామంలో ఒక యువ సన్యాసి ఉండేవాడు. అతని పేరు ఆనంద్. తన బాల్యం నుంచి ఆశ్రమంలో పెరిగాడు. ధ్యానం, ప్రార్థనలు, ఉపదేశాలు అన్నీ చేసేవాడు. కానీ అతని మనసులో మాత్రం ఒక ప్రశ్న ఉండేది. నేను ప్రశాంతంగా ఉన్నా నిజంగా ఆనందంగా ఉన్నానా అని అనుకునేవాడు. ఒకరోజు అతను తన గురువుని అడిగారు, గురువర్య, నేను అన్నీ చేస్తూనే ఉన్నాను, కానీ హృదయం మాత్రం ఖాళీగా ఉంది. గురువు చిరునవ్వుతో ఇలా అన్నారు, ఒక నెలపాటు ఈ ఆశ్రమాన్ని విడిచిపెట్టి గ్రామంలో ఉండిరా. జీవితం ఎలా ఉంటుందో చూసిరా. ఆనంద్ ఆశ్చర్యపోయాడు, కానీ ఒప్పుకొని వెళ్ళాడు. ఆనంద్కి గ్రామం గందరగోళంగా ఉంది అనిపించింది. పిల్లలు ఏడుస్తున్నారు, రైతులు శ్రమిస్తున్నారు, మహిళలు నీళ్లు మోస్తున్నారు. అతనికి అంతా కొత్తగా అనిపించింది. కానీ అప్పుడు ఏదో మారిపోయింది. ఒక వృద్ధురాలికి నీళ్ళ బిందె మోశాడు. చిన్న పిల్లవాడికి అక్షరాలు నేర్పాడు. ఒక వృద్ధుడితో కూర్చొని అతని గతాన్ని విన్నాడు. మొదటిసారిగా ఆనంద్ నవ్వాడు, కన్నీళ్లు పెట్టాడు, ఏదో లోపల భావించాడు. ఒక నెల తర్వాత ఆనంద్ ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. గురువు ఏం నేర్చుకున్నావు అని అడిగారు. ఆనంద్ వెలుగు కళ్ళతో ఇలా అన్నాడు, ఆనందం శాంతిలో కాదు గురువా, అనుభూతిలో ఉంది. విరక్తిలో కాదు, ప్రేమలో ఉంది. మనల్ని మనమే పరిగణించుకోవడంలో కాదు, ఇతరులతో కలిసి జీవించడంలో ఉంది. కథలో ఉన్న బోధ: ఆనందం అనేది దొరికే వస్తువు కాదు. అది మనం ఇతరులకు ఇచ్చే ప్రేమలో, సహాయంలో, అనుభూతిలో ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందా? మరిన్ని ఇలాంటి కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మాటలు కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.